హై టు ఆల్, Flipkartలో తీసుకున్న కొన్ని మోస్ట్ బ్యూటిఫుల్ సారీస్ అయితే ఈరోజు షేర్ చేస్తా, చూసేయండి. సో సారీస్ మాత్రం నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయండి. క్వాలిటీ వైజ్ కూడా ఎక్సలెంట్గా ఉంది. సో అందులో నాకైతే ఫోర్ సారీ చాలా చాలా నచ్చింది అండి. సో దీన్ని బయట ఎక్కడైనా పర్చేస్ చేయాలి అంటే నియర్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అయితే ఉంది. సో ఇక్కడ నియర్లీ మనకు థౌసండ్ లోపే వచ్చేస్తుంది అనమాట. సో లో ప్రైస్లో one of the best saree మనకు బనారసి సాఫ్ట్ సిల్క్లో ఉంటుంది సారీ అంతా కూడా. సో సింగిల్ కలర్ వచ్చేసి దానిపైన మనకు వీవింగ్ టైప్లో అయితే ఇచ్చేసారు. గోల్డ్ జరీ కొన్ని దగ్గర, కాపర్ జరీ కొన్నిటికి ఏంటంటే సిల్వర్ జరీ, ఇలా టైప్స్ ఆఫ్ జరీస్ అయితే ఉన్నాయి. అండ్ ప్యాటర్న్ మాత్రం అన్నిటికీ ఒకే టైప్లో ఉంది అండి. పెద్దగా మనకు కలర్లో కనిపించదు. నేను రాయల్ బ్లూ తీసుకొని దానిపైన కాపర్ షేన్ తీసుకున్నాను. ఎంత బాగా కనిపిస్తుంది కదా అసలుకి. డిజైన్ కూడా మనకు కాపర్ సిల్వర్ తీసుకున్నా, కాపర్ తీసుకున్నా, లేదు అంటే మనకు గోల్డ్ తీసుకున్నా కూడా బాగా కనిపిస్తుంది అండి. ఇలాంటి బ్రైట్ కలర్స్కి అయితే కొన్ని మనకు సెల్ఫ్ కలర్స్లో అయితే వాటిలో కలిసిపోతుంది అనమాట. నాకు దీంట్లో పళ్ళుకి కాయిన్స్ యాడ్ చేశారు చూసారా, అది మాత్రం చాలా నచ్చింది. జస్ట్ కాయిన్స్ లైక్ కొంచెం మనకు మధ్యలో ఫ్లవర్ థీమ్ టైప్ ఇచ్చేసారు అండి. సో ఇంకేమి ఉండదు, జస్ట్ మనకు చిన్న చిన్న కాయిన్స్ లైక్ ఆ కాసుల పేరుకి అమ్మవారి కాయిన్స్ ఎలా ఉంటుందో సో అదే థీమ్. బట్ కాకపోతే ఏంటంటే ఇక్కడ వాళ్ళు జస్ట్ మనకు ఒక ఫ్లవర్ థీమ్ ఇచ్చారనమాట. సో ఇలా ఇవ్వడం వల్లే నాకు బాగా నచ్చింది అండి నిజం చెప్పాలి అంటే. సో మనకు ఏదన్నా లైక్ గాడ్స్ ఎవరైనా ఇస్తే మాత్రం నన్ను సారీని పెద్దగా యూజ్ చేయలేం. ఇలా ఇవ్వడం వల్ల ఏంటంటే మనకి ఎలా కావాలి అనుకుంటే అలా యూజ్ చేసుకోవచ్చు అనమాట. అండ్ దీంట్లో ఏంటంటే మనకు కొంచెం పెద్ద పెద్ద లీఫ్ టైప్లో చిన్న చిన్న సీక్వెన్స్ టైప్ బుటాస్ అయితే ఇచ్చేసారు. సారీ ఓవరాల్గా వచ్చేస్తుంది. సారీ అంతా కూడా మంచి జెరీ ప్యాటర్న్ కూడా ప్రొవైడ్ చేశారు. రిచ్ లుక్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ చూసుకుంటే ఇలా మనకు సేమ్ సెల్ఫ్ కలర్లోనే వచ్చేసి దానిపైన హెవీ వీవింగ్ అయితే ఇచ్చేసారు. వీవింగ్ మాత్రం చాలా బాగుంటుంది. దీనికి ఏంటంటే మనకు ఓన్లీ వన్ సైడ్ మాత్రమే బార్డర్ వస్తుంది అండి హ్యాండ్స్కి, ఓకేనా. టూ సైడ్స్ కాకుండా సింగిల్ సైడ్ వస్తుంది అనమాట. బా ఈవెన్ బార్డర్ కూడా సేమ్ సెల్ఫ్ కలర్లో రావడం వల్ల పెద్దగా అంత తెలియట్లేదు అండి వీడియోలో వచ్చేసి. ఇది చూసుకున్నట్లయితే ఇంకొక సారీ అండి, మనకు కొంచెం కాటన్ లెలిన్ టైప్లో వస్తుంది, ఫుల్గా ప్రింటెడ్ అనమాట. సో కంఫర్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఈవెన్ ఈ సారీ లుక్ కూడా చాలా అదిరిపోతుంది అండి. సింపుల్గా చాలా చాలా నీట్గా అనిపిస్తుంది. స్టైల్ చేస్తే మాత్రం మంచి క్లాస్ లుక్ వస్తుంది అనమాట, డీసెంట్గా సూపర్గా ఉంటుంది. సో కంఫర్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇంట్లోనే చక్కగా వాష్ చేసుకోవచ్చు అండి. ఇది చూసుకున్నట్లయితే నేను కొంచెం నా navy blue with white colour కాంబినేషన్లో తీసుకున్నాను. శారీ అంతా కూడా వైట్ వచ్చేసి దానిపైన వచ్చిన ఆ రోజ్ ఫ్లవర్స్ అనేటివి మనకు కొంచెం రోజ్ ఫ్లవర్ థీమ్ టైప్లో వచ్చాయండి మొత్తం అంతా కూడా. సో అది అయితే శారీ ఫుల్గా ప్రింటెడ్లో వచ్చేసింది. బోత్ సైడ్స్ కూడా మనకు సిల్వర్ షేన్తో బార్డర్ అయితే ఇచ్చేసారు. చాలా బాగుంది, చాలా డిఫరెంట్గా చాలా యూనిక్గా అనిపిస్తుంది. మనకు నియర్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే పడింది అండి శారీ ప్రైస్ వచ్చేసి. సో వర్త్, నిజం చెప్పాలి అంటే హండ్రెడ్ పర్సెంట్ వర్త్ అండి. క్వాలిటీ ఎంత బాగుందనమాట. సో బయట తీసుకుంటే డెఫినెట్గా ఎక్కువే ఉంటుంది. అంత అంత నీట్గా అంత మంచి క్లాత్తోని చాలా చాలా బాగుంది అసలు. క్వాలిటీ వైజ్ మాత్రం నాకు సూపర్గా నచ్చేసింది. వీటిలో ఏంటంటే మనకు చాలా డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి అండ్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, చాలా చక్కగా ఉంది. ఈవెన్ సారీ అంతా కూడా మనకు ఒకే థీమ్తోనే ఎంత బాగా ఇచ్చారో చూడండి లాస్ట్ ఎండ్ వరకు కూడా. దీనికి వచ్చిన బ్లౌజ్ చూసుకుంటే మళ్ళీ మనకు సేమ్ కాంట్రాస్ట్ కలర్ అండి. మనకు అక్కడ ఏదైతే ఫ్లవర్స్ వచ్చేసాయో ఆ ఫ్లవర్స్ కలర్లో మనకు ప్లెయిన్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. మనకు బోత్ సైడ్ బార్డర్ మాత్రం సేమ్ మళ్ళీ ఏదైతే సిల్వర్ షేడ్ బార్డర్ వచ్చిందో సారీకి, అదే బార్డర్ ఇక్కడ బోత్ సైడ్స్ కూడా ఇచ్చేసారు అండి. మనకు హ్యాండ్స్కి వచ్చేసింది అనమాట బార్డర్. చాలా చక్కగా ఉంది. క్వాలిటీ అయితే టూ గుడ్ అండ్ వన్ ఉంది. ఇది కూడా నాకు బాగా బాగా నచ్చి తీసుకున్నాను అండి. ఎంత క్యూట్గా అనిపిస్తుంది అంటే సారీ స్టైల్ చేస్తే కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఈ ఏజ్ ఆ ఏజ్ అని కాదు అండి, ఎవరికైనా కూడా ఈజీగా సెట్ అయిపోతుంది అనమాట. ఈ సారీ వచ్చేసి చాలా బాగుంది. మంచి హ్యాండ్లూమ్ సారీ అండి. కాటన్ లెలిన్లో వస్తుంది అనమాట. ఫ్యాబ్రిక్ చూసుకుంటే హ్యాండ్లూమ్ చాలా చక్కగా ఉంది అసలుకి. నార్మల్గా పవర్ లూమ్స్కే ఇంతకన్నా ఎక్కువ ప్రైజెస్ ఉంటాయి. అలాంటి హ్యాండ్లూమ్లో ఇంత బెస్ట్ ప్రైస్కి నియర్లీ థౌసండ్ రూపీస్ పడింది. ప్రైస్ వచ్చేసి థౌసండ్ కూడా కాదు అండి, ఇంకా తక్కువ పడింది. నాకు చాలా నచ్చేసింది అనమాట. ఇది చూసుకుంటే పళ్ళు మంచి జెరీ లైన్స్తో బాగా హైలైట్ చేశారు అండి. చూడడానికి చూడండి ఎంత బాగా అనిపిస్తుందో. సో మనం ఏదో రెండు వేలు పెట్టి తీసుకుంటే సారీ ఎలా ఉంటుందో అలా ఉంది లుక్ అనమాట. చాలా క్యూట్గా ఉంది. సో వీటిలో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. నేను అయితే ఆరెంజ్ విత్ బ్లూ కలర్ కాంబినేషన్లో తీసుకున్నాను. సో బోత్ సైడ్ బార్డర్ కూడా అంతే అండి. చక్కగా మనకు షైన్ అయితే ఇచ్చేసారు, లైక్ సిల్వర్ షేడ్. దాంట్లో ఏంటంటే లాస్ట్ బార్డర్లో మళ్ళీ మనకు బ్లూ కలర్ లైన్ కూడా ప్రొవైడ్ చేశారు. బోత్ సైజ్ కూడా అంతే. మధ్యలో ఏంటంటే సారీ అంతా కూడా జస్ట్ ప్లెయిన్ అండి, ప్లెయిన్గా వచ్చేసింది. కానీ కట్టుకుంటే ఏంటంటే ఈ సారీ మనం ఎట్లా కట్టుకుంటే అట్లే ఉంటుంది అండి. లైక్ మనం ఫోస్ట్ అనే కాదు, ఎప్పుడైనా సరే ఇలాంటి సారీస్ మనం ఎలా కట్టుకుంటే అలా ఉంటుంది. ఈవెన్ సారీ కట్టుకోపో కట్టుకోనికి రాని వాళ్ళకు కూడా ఈజీగా కట్టుకునే అంత మంచి సారీ అండి ఇది మాత్రం. సో లాస్ట్ ఎండ్ వరకు కూడా మనకు సేమ్ ఒకే ప్యాటర్న్ ఉంటుంది. దీనికి వచ్చిన బ్లౌజ్ చూసుకుంటే కాంట్రాస్ట్ లుక్లో ఇచ్చిండ్రు. ఎంత బాగుంది కదా అసలుకి. మంచి బ్లూ కలర్ మొత్తం ప్లెయిన్గా అయితే వస్తుంది. నియర్లీ మీటర్ ప్లస్ ఉంది అండి. నాకు లెంత్ కూడా చాలా బాగా నచ్చేసింది. ఎంత బాగా అనిపిస్తుంది చూడండి కలర్ ఆరెంజ్ విత్ బ్లూ, ఎంత మంచి కాంబినేషన్ కదా. కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అండ్ బోత్ సైడ్స్ కూడా మనకు సేమ్ షైనీ వచ్చే బార్డర్ మాత్రం ఇచ్చేసారు అండి. మనకి ఏదైతే బార్డర్ శారీలో ఉందో అదే బార్డర్ కూడా ఇక్కడ ఇచ్చేసారు. అండ్ వన్ అది ఇది చూసుకున్నట్లయితే ఇది మోస్ట్ మోస్ట్ ట్రెండింగ్ అండి. ఎంతమంది సెలబ్రిటీస్ స్టైల్ చేస్తే చూసాను ఈ సారీ మాత్రం సూపర్గా. ఇందులో కలర్స్ ఉంటాయి. లైక్ చాలా నేను జ్యోతికగా స్టైల్ చేసినప్పుడు చూసాను, లైక్ లైక్ నయనతారగా స్టైల్ చేసినప్పుడు చూసాను, ఇలా చాలా మంది స్టైల్ చేసినప్పుడు చూసాను అండి. నాకు బాగా నచ్చి వెంటనే ఆర్డర్ అయితే పెట్టేసుకున్నాను. సో నేను ఈ కలర్ని కొంచెం డిఫరెంట్గా తీసుకున్నాను. నేను గ్రీన్ కలర్లో తీసుకున్నాను. గ్రీన్ కూడా కాదు అది బ్లూ, బట్ ఆ గోల్డ్ షైన్ వల్ల మనకు అది గ్రీన్ కలర్లా కనిపించేస్తుంది. పళ్ళు మంచి రిచ్ లుక్ పళ్ళు. పళ్ళు ఎలా అయితే ఉంటుందో సేమ్ అదే థీమ్తో మనకు బ్లౌజ్ అయితే ఇచ్చేస్తారు చూడండి. మంచి గోల్డ్ కలర్లో వచ్చేసిందండి. అది గోల్డ్ కూడా కాదు, కొంచెం క్రీమ్ క్రీమ్ కలర్ పైన గోల్డ్ వీవింగ్ వచ్చిందనమాట. ఫుల్గా వీవింగ్. అండ్ హ్యాండ్స్ కూడా పెద్ద పెద్ద బార్డర్ వచ్చిందండి. పైన చిన్న బార్డర్ వస్తుంది, కింద చూసుకుంటే సారీకి పెద్ద బార్డర్ అయితే ఇచ్చేస్తారు. చాలా బాగుంది. అదే బార్డర్ మనకు రన్నింగ్లో బ్లౌజ్ కూడా వస్తుంది. సో పళ్ళు సేమ్ అలానే ఉంటుంది అండి. బ్లౌజ్ ఎలా అయితే ఉందో అలానే మనకు పళ్ళు ఉంటుంది. దీని ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకు మంచి బనారసి టిష్యూలో అయితే ఉంటుంది. టిష్యూ ఫ్యాబ్రిక్ అనమాట. సూపర్గా ఉంటుంది స్టైల్ చేస్తే. జస్ట్ ఫస్ట్ టైం స్టైల్ చేసినప్పుడు ఏంటంటే కొంచెం కుచ్చులు సెట్ కావండి, వాటిని కొంచెం సెట్ చేసుకున్నామంటే నెక్స్ట్ టైం నుంచి ఈజీ అయిపోతుంది అనమాట. ఫస్ట్ టైమే ఒకసారి మంచిగా సెట్ చేసుకోండి, ఎందుకంటే ఇంకా అది అలానే ఉండిపోతుంది అండి. సో ఇలాంటి ఫ్యాబ్రిక్ ఏంటంటే ఫస్ట్ మాత్రం కొంచెం కేర్ఫుల్గా పెట్టుకోవాలి. Then next time నుంచి మనకి ఇంకా అంత ప్రాబ్లం ఉండదండి, ఈజీగానే మనం పెట్టేసుకోవచ్చు అనమాట. So both sides running border ఇందాక చెప్పాను కదా, మనకు పళ్ళులో ఏదైతే బార్డర్ వచ్చిందో అది సారీ అంతా కూడా వచ్చేస్తుంది అనమాట రన్నింగ్లో. ఈవెన్ బ్లౌజ్ కూడా అండి, మొత్తం అంతా కూడా చాలా చాలా బాగుంటుంది. వన్ అదర్ ఇది అయితే నాకు చాలా చాలా నచ్చేసింది. ఎంత నచ్చింది అంటే అంత క్యూట్గా ఉంది అండి. సో అందులో lavender colour, it's my favourite colour. ఎంత బ్యూటిఫుల్గా ఉంది అంటే చాలా బాగుంది అసలు. మనకు మంచి హ్యాండ్లూమ్ సారీ, టిష్యూ సారీ అండి. సూపర్గా ఉంటుంది. హ్యాండ్లూమ్లో టిష్యూ, అది కూడా సెల్ఫ్ డిజైన్ ప్యాటర్న్లో. ఇంకేం కావాలి? సో డెఫినెట్గా ఎవరికైనా నచ్చేస్తుంది. అది కూడా బాగా షైన్ అవుతుంది అండి. మంచి షైనీ ఫ్యాబ్రిక్ అయితే యూజ్ చేశారు. సో నాకు ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి. లైట్ ఉన్నాయి, బ్రైట్ ఉన్నాయి. సో నేను అయితే పర్టికులర్గా లావెండర్ కలర్ చూస్ చేసుకున్నాను. దీంట్లో ఏంటంటే మనకు మొత్తం శారీ అంతా కూడా ప్లెయిన్గా వచ్చేస్తుంది. జస్ట్ మనకు కొంచెం జెరీ టైప్లో సిల్వర్ జెరీ యూజ్ చేసి బార్డర్లో అయితే ఇచ్చేసారు. వాటితో పాటు మనకు పర్పుల్ కలర్ లైన్ కూడా వస్తుంది అండి. బార్డర్లో మాత్రమే పర్పుల్ కలర్ లైన్ వస్తుంది బోత్ సైడ్స్ కూడా. సో మనకంతా కూడా ఒకే ప్యాటర్న్, స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు కూడా సేమ్ ఒకే ప్యాటర్న్లో ఉంటుంది. లైక్ సెల్ఫ్ ప్యాటర్న్లో ఉంటుంది అండి. శారీ అంతా కూడా పళ్ళు అలానే ఉంటుంది, శారీ అంతా కూడా అలానే ఉంటుంది, లాస్ట్ వరకు కూడా ఇలానే ఉంటుంది. లుక్ మాత్రం అద్దరిపోయింది. సో links కావాలి అనుకున్న వాళ్ళు డిస్క్రిప్షన్కి వెళ్ళి కొంచెం కిందకి స్క్రోల్ డౌన్ చేస్తే మీకు ఆల్ ప్రోడక్ట్ links అని కనిపిస్తుంది. సో సింగిల్ ఒకే లింక్ ఉంటుంది అండి. ఆ లింక్ పైన క్లిక్ చేస్తే మీకు ఈరోజు వీడియోలో పెట్టిన ప్రతి సారీ ఇమేజ్ విత్ ప్రైస్ అయితే కనిపిస్తుంది. మీకు ఏది నచ్చిందో దానిపైన క్లిక్ చేస్తే డైరెక్ట్గా Flipkart యాప్లో ఆ సారీ అనేది మీకు కనిపించేస్తుంది అండి. కార్ట్లో పెట్టుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోవడమే. లేదు అంటే ఛానల్ పేజ్లో కూడా అవైలబుల్గా ఉంటాయి. బాయ్.